శివాయ గురవే నమః. ఓం నమః శివాయ. ఓం నమో నమ ఓం నమో నారాయణాయ. శ్రీమాత్రే నమః. ఈరోజు మనము శుక్రవారం సందర్భంగా ఈరోజు నుంచి మనం విశేషంగా మనకి లలితా సహస్రనామాల్లో అమ్మవారి నామాలు ఉన్నాయి కదా, ఆ అమ్మవారి నామాలను ఏ విధంగా మనం స్మరించుకున్నట్లయితే, అంటే ఏ విధంగా పారాయణ చేసినట్లయితే మనకి ఒక్కొక్క నామానికి ఒక్కొక్క విశేషం ఉంది. ఆ నామానికి సంబంధించిన విశేషాలన్నీ కూడా మనం ఈరోజు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం అన్నమాట. దానివల్ల మనం ఈసారి చదువుకునేటప్పుడు మనకి ఎటువంటి సమస్య ఉందో ఆ సమస్యను బట్టి ఆ సమస్య తగ్గట్టుగా ఆ నామాన్ని కనుక మనము చక్కగా పారాయణ చేసుకున్నట్లయితే మనకి విశేషమైన ఫలితం కలుగుతుంది అనడంలో ఎటువంటి సందేహము లేదు. అయితే చాలామంది లలితా సహస్రనామానికి గురుపదేశం ఉండాలి అని అంటూ ఉంటారు. కాబట్టి చక్కగా మనము మనకి దగ్గరలో ఉన్నటువంటి ఎవరైనా గురువుగారి దగ్గరికి వెళ్ళి చెప్పమని అడిగినా, లేదా ఒకవేళ మనకి ఈ రోజుల్లో అది కొంచెం కష్టంగా కష్టంతో కూడుకున్నది అనిపించి ఏదైనా అనిపించినా సరే, మీరు మనకి యూట్యూబ్లో చాలామంది పెద్దలు చెప్పి ఉన్నారు కాబట్టి ఆ యూట్యూబ్లో ఆ గురువు గారు చెప్తున్నట్టుగా భావన చేసి చక్కగా ఒకసారి వారు చెప్తున్నప్పుడు మీరు కూడా చెప్తూ ఉంటే ఒకసారి వినేసి చదివేశారు అనుకోండి, ఆ తర్వాతకి మనం ప్రతిరోజు కూడా ఈ నామాలు అనేవి మనం చదివేసుకోవచ్చు, అందులో ఎటువంటి ఇబ్బంది లేదనమాట. అయితే ముందుగా మొదటిగా ఉన్న మంత్రాన్ని మనం ముందుగా అమ్మవారిని స్మరించాలి కాబట్టి ముందు మొదటి మంత్రం ఏదైతే ఉందో ఓం శ్రీ మాత్రే నమః. శ్రీమాత్రే నమః అనేది మొదటి నామము అమ్మవారిది. అయితే ఈ శ్రీమాత్రే నమః అనేది మంత్రంగా జపిస్తే ఇది దుఃఖనాశనమని వామకేశ్వర తంత్రం చెబుతుంది. పిల్లలు సరిగ్గా చూడండి, పిల్లలు సరిగ్గా ప్రవర్తించక తల్లిదండ్రులను ఏడిపిస్తున్నప్పుడు, తల్లిదండ్రులు సరిగ్గా లేక పిల్లలను బాధపెడుతున్నప్పుడు, పొరుగింటి వారి వల్ల మనశ్శాంతి కరువైనప్పుడు వచ్చే దుఃఖము ఈ మంత్ర జపం వల్ల తొలగుతుంది. కాబట్టి ఈ మంత్రాన్ని మీరు చక్కగా ప్రతిరోజు కూడా శ్రీమాత్రే నమః, ఓం శ్రీమాత్రే నమః అనే మంత్రాన్ని గనక ప్రతిరోజు గనక మీరు జపించినట్లయితే పిల్లలు సరిగ్గా ప్రవర్తించకపోయినా, లేకపోతే తల్లిదండ్రులు సరిగ్గా లేకపోయినా, లేకపోతే మనకి చుట్టుపక్కల వాళ్ళు కొంతమంది ఇబ్బంది పెడుతూ ఉంటారు. ఒక్కోసారి మన పొరుగింటి వారు కూడా మనల్ని ఇబ్బంది పెడుతూ ఉంటారు కదా. అలా ఇబ్బంది పెడుతున్నప్పుడు ఎప్పుడైనా సరే వారి వల్ల మనకు మనశ్శాంతి కరువైనప్పుడు ఈ మంత్రాన్ని జపించండి. నలభై ఒక్క రోజుల పాటు ఉదయము సూర్యుని అంటే సూర్యోదయానికి ముందు నలభై ఒక్క రోజుల పాటు నూట ఎనిమిది సార్లు కనుక దీన్ని పారాయణ చేసినట్లయితే మనకి విశేషమైన ఫలితం కలుగుతుంది. ఆ తర్వాత ఈ నూట ఎనిమిది సార్లు పారాయణ చేసిన తర్వాత పటిక బెల్లాన్ని అమ్మవారికి నివేదనగా సమర్పిస్తే పైన చెప్పినటువంటి దుఃఖాలన్నీ కూడా తొలగిపోతాయి, సంపదలు లభిస్తాయి. ఒకవేళ మీకు ఏ కోరికలు లేవు, కేవలం నాకు అమ్మవారి నామాన్ని మాత్రమే జపించాలని ఉంది, ఓం శ్రీమాత్రే నమః, ఓం శ్రీమాత్రే నమః, ఓం శ్రీమాత్రే నమః, ఇలాగ కేవలము అమ్మవారి నామాన్ని మాత్రమే నాకు జపించాలని ఉంది అని అంటే గనక చక్క సం సంపద కోరిక లేకుండా జపిస్తే ఎప్పుడు ఏది అవసరమో అది తప్పకుండా అమ్మవారు అది ఇచ్చి తీరతారు. దీన్ని ఎవరైనా జపం చేసుకోవచ్చు. ఉచ్చారణ దోషం లేకుండా ఉండడానికి గురువుల ద్వారా ఉపదేశం పొందితే మంచిది. అందుకే గురుపదేశం చెప్పింది అందుకోసమే. అంటే ఉచ్చారణ దోషం లేకుండా చెప్తారని కాబట్టే ఆ విధంగా గురుపదేశం ఉండాలని చెప్పారు. దీన్ని ఎవరైనా ఎప్పుడైనా ఎక్కడైనా చక్కగా పారాయణ చేయవచ్చు ఈ నామాన్ని. నలభై ఒక్క రోజుల పాటు రోజు నూట ఎనిమిది సార్లు చక్కగా కనుక అమ్మవారి నామాన్ని కనుక మీరు స్మరించుకున్నట్లయితే మనకి విశేషమైన ఫలితము కలుగుతుంది అనడంలో ఎటువంటి సందేహము లేదు. ఇది మొదటి నామానికి సంబంధించిన విశేషము. చాలామంది అడుగుతున్నారు కదా, అమ్మ నా ఇంట్లో శాంతి సుఖశాంతులు లేవు, మా ఇంట్లో కష్టాలు ఉన్నాయి ఇంకా చాలా అని అంటారు కదా, దానికోసం అనమాట. రెడ్డి గారు జ జై శ్రీమాత్రే నమః అండి. శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ. మీకు కూడా శుభోదయం అండి. అయితే ఈ నామాన్ని కనుక మీరు చక్కగా అమ్మవారి లలితా సహస్రనామం అండి ముఖ్యంగా బాగా గుర్తుపెట్టి, ఎందుకంటే నేను అదే చెప్తున్నాను, మన సమస్యకి ఏదైనా కూడా రెండే రెండు విష్ణు సహస్రనామము లలితా సహస్రనామాన్ని కనుక చక్కగా మనం ఆ నామం యొక్క విశిష్టత తెలుసుకొని మీరు కనుక ప్రతిరోజు కనుక పారాయణ చేసినట్లయితే ఇంకా మనకి విశేషమైన ఫలితం ఉంటుంది. ఇంకా వేరే ఏమి అసలు ఆ గ్రహశాంతులు ఆ శాంతులు ఈ శాంతులు ఇవేమీ అవసరం కూడా ఉండదు మనకి. కాకపోతే కావాల్సిన భక్తి మాత్రమే. అది నేను చాలాసార్లు చెప్తూనే వస్తున్నాను, మళ్ళీ మళ్ళీ చెప్పేది కూడా దానికోసమే. అందుకని ఈరోజు మనం ఈ మనకి లలితా సహస్రనామాల్లో ఉన్నటువంటి నామాలకు అన్నీ మనకు అవ్వవు కాబట్టి రోజు కొన్ని నామాలు చొప్పున ఉదయం పూట మనం నేర్చుకుంటూ ఆ నామాలతో పాటు నామం యొక్క విశిష్టత, ఆ నామం ద్వారా మనం పొందే ఫలితం ఏదైతే ఉంటుందో, అందుకే కోరికలు ఉంటే కోరిక సిద్ధిస్తాయి. అసలు కోరికే లేకుండా చేశారనుకోండి చక్కగా ఇంకా అది విశేషమైన ఫలితం ఉంటుందన్నమాట. అది గుర్తుపెట్టుకోండి. అలాగే ఓం రెండో నామం ఎటువంటి ఓం శ్రీ మహారాజ్ఞే నమః. రెండో నామం యొక్క విశిష్టత చెప్తున్నాను చూడండి. రెండోది ఓం శ్రీ మహారాజ్ఞే నమః అంటే సమస్త లోకాలను పాలించే గొప్ప, అంటే ఈ సమస్త లోకాలకు అధిదేవత ఎవరయ్యా అంటే అమ్మవారే. ప్రజలను పాలించే వారందరికీ అమ్మవారే పాలకురాలు. అమ్మవారి కాలి కింద ఉండే కొంచెం ధూళిని తలపై రాసుకొని బ్రహ్మ సృష్టికర్త అయ్యాడు, విష్ణువు పరిపాలకుడు అయ్యాడు, రుద్రుడు సంహారకుడు అయ్యాడు. దిక్పాలకులు పదవులను ప్రసాదించింది అమ్మవారే. ఆ అమ్మవారికి సంబంధించి ఓం శ్రీ మహారాజ్ఞే నమః అనబడే ఈ మంత్రాన్ని జపిస్తే మంచిది. ఓం శ్రీ మహారాజ్ఞే నమః అని గనక ఈ మంత్రాన్ని గనక జపించినట్లయితే మనకి అమ్మవారి అంటే ఎవరైతే గనక సూర్యోదయం అంటే సూర్యోదయం కానీ లేక సూర్యాస్తమయం కానీ అమ్మవారికి ఎదురుగా ఉండి ఈ చక్కగా ఈ నామాన్ని కనుక పఠించినట్లయితే ఎనభై ఒక్క రోజుల పాటు అండి, ఇది ఎనభై ఒక్క రోజుల పాటు భక్తి శ్రద్ధలతో ఉదయం ఎనిమిది గంటల లోపు జపిస్తే మంచి పదవి లభిస్తుంది.
ఈ సమయంలో అంటే ఈ నామాన్ని జపించే సమయంలో ఒక నియమం ఏమిటంటే ఇది కంప్లీట్ అయ్యే వరకు ఎవరు కూడా ఊరి దాటి వెళ్ళరాదు. అలా నియమంతో జపిస్తే మహాపదవి లభిస్తుంది. రోజుకి ఇరవై ఏడు రోజుల పాటు రోజుకి నూట వెయ్యి ఎనిమిది సార్లు సూర్యోదయము లేక సూర్యాస్తమ సమయాల్లో సూర్యునికి ఎదురుగా నిలబడి జపిస్తే మంచి ఉద్యోగం లభిస్తుంది. ఈ ఇరవై ఏడు రోజులు కూడా పూర్తి శాకాహారము, ఒంటిపూట భోజనము స్వీకరించాలి. రాత్రిపూట పలహారం చేయవచ్చు. నలభై ఒక్క రోజులు జపిస్తే ఇంకా మంచిది. అమ్మవారి పటానికి జపం అయ్యాక బెల్లం నివేదించాలి. ఇంట్లో తమ మాటలను ఎవరి పట్టించుకోకపోవడం లేదని బాధపడేవారు నృత్యం ఇరవై ఏడు సార్లు దీన్ని జపిస్తే చాలు, అందరూ అనుకూలం అవుతారు. అంటే మనం ఎక్కడికి వెళ్ళినా కూడా మన మాటను పట్టించుకోకుండా ఉంటారు కదా కొంతమంది. అంటే ఇతని మాటను మనం మంచి మాటలు చెప్పినా కూడా ఇతని మాటను ఇంట్లో మనం లెక్క చేసేది అనుకునే తత్వం ఉంటుంది. కొంతమంది పెద్దలు చెప్పినా కూడా పిల్లలు లెక్క చేయకుండా ఉంటారు. అలాంటి మన మాట చెల్లుబాటు అవ్వాలి, మంచి మాటలు చెప్తున్నాము, మన మాటలు చెల్లుబాటు అవ్వాలి అనే తత్వం ఏదైనా ఉంటే గనక చక్కగా దీన్ని ఇరవై ఏడు సార్లు ఈ మంత్రాన్ని గనక ఓం శ్రీ మహారాజ్ఞ నమః అనే మంత్రాన్ని గనక పఠించినట్లయితే చక్కగా విశేషమైన ఫలితం ఉంటుంది. లేదా మంచి ఉద్యోగము, మంచి పదవి కావాలి అని గనక అనుకుంటే గనక ఇరవై ఏడు రోజుల పాటు నూట ఎనిమిది వెయ్యి ఎనిమిది సార్లు గనక ప్రతిరోజు గనక దీన్ని పారాయణ చేసినట్లయితే ఈ నామాన్ని విశేషమైన ఫలితం ఉంటుంది. కాబట్టి ఇరవై ఏడు రోజులు శాకాహారమే భోజనం చేయాలి, శాకాహారమే ఉండాలి. అలాగే ఒంటిపూట భోజనం చేయాలి. ఇది నియమం. ఈ గనక నియమం పాటిస్తే మహా అంటే చక్కగా నియమబద్ధంగా గనక మనం చేసినట్లయితే ఒక్కసారి చేసి చూడండి, చేసి చూశాకే ఆ ఫలితం ఏముంటుందనేది మనకే అర్థమవుతుంది. సరే, ఇది రెండో నామం అనమాట. రెండో నామం యొక్క విశిష్టత మనకి ఈ విధంగా చెప్పారు మనకి. అలాగే మూడో నామాన్ని గురించి వచ్చినట్లయితే ఓం శ్రీమత్ సింహాసనేశ్వరి నమః. మూడో నామం ఏమిటంటే అమ్మవారిది ఓం శ్రీమత్ సింహాసనేశ్వరి నమః. అంటే అమ్మవారు సకల లోకాలను పరిపాలించే సామర్థ్యం కలిగిన అమ్మవారు. లోకపాలన చేసేవారు చూడండి, లోకపాలన చేసేవారు ఉన్నతాసనంపై కూర్చోవాలి. అమ్మవారు సకల శుభాలకు నిలయమైన పవిత్రమైన ఆసనంపై కూర్చొని లోకపాలన చేస్తుంది. ఆ ఆసనాన్ని శ్రీమత్ సింహాసనము అంటారు. అదే ఆసనము అమ్మవారి యుద్ధానికి తరలి వెళ్ళేటప్పుడు సింహ రూపంలో దర్శనమిస్తుంది. ఆ సింహాసనానికి కనుక అమ్మని శ్రీమత్ సింహాసనేశ్వరిగా కీర్తిస్తున్నది వేదం. ఈ సింహానికి మరొక గొప్ప లక్షణం ఉంది. మనలో ఉన్న ఇంద్రియాలు అనే మదపటేనుగులు కట్టుతప్పి ప్రవర్తించినప్పుడు వాటిని అదుపులో పెట్టే శక్తి కలిగి ఉండడం అన్నమాట. అంటే ఇటువంటి సింహాసనాన్ని అధిష్ఠించిన అమ్మవారిని ఓం శ్రీమత్ సింహాసనేశ్వరే నమః అనే నామమంత్రంతో జపం చేస్తే శుభాలు కలుగుతాయి. ఉద్యోగాల్లో ప్రమోషన్లు, ఉన్నత స్థాయి కలగాలి అంటే అర్థం కాలేదు. బాల హినత అని అంటే ఏదో అర్థం కాలే నాకు. భరత్ కుమార్ గారు, శ్రీమాత్రే నమః, జై శ్రీమన్నారాయణ. ఒక్కసారి క్వశ్చన్ ఏంటో నాకు అర్థం కాదు, అర్థం కాలేదు. సరే, మనకి ఎవరైనా సరే శ్రీమత్ సింహాసనేశ్వరే నమః అనే మంత్రాన్ని కనుక జపించినట్లయితే, అంటే ఉద్యోగాల్లో ప్రమోషన్లు ప్రమోషన్లు కావాలి అనుకునేవారు, అలాగే మనకి ఉన్నత స్థాయి మనకి శ్రమకు తగిన ఫలితం రావాలి, మన మంచి పొజిషన్లో ఉండాలి అని ఎవరైతే కోరుకుంటారో వారు ఈ నామాన్ని జపిస్తూ ఉండాలి. ఈ మంత్రాన్ని అరవై రోజుల పాటు ఉదయం పూట రోజుకి నూట ఎనిమిది సార్లు జపం చేస్తే చాలు, అద్భుతమైన ఫలితం వస్తుంది. అనుకోకుండా పదవులు ఊడిపోయిన వారు, ఉద్యోగాలు కోల్పోయిన వారు రోజు మూడు పూటల ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చొప్పున నలభై ఒక్క రోజులు అమ్మవారి పటానికి ఆవు పాలు నివేదన చేస్తూ జపం చేస్తే తిరిగి పదవులు ఉద్యోగులు లభిస్తాయి. మనపై అధికారులు లేక ప్రభుత్వం వారి కటాక్షం కావాలనుకున్న వారు తొంభై రోజులు ఈ మంత్రాన్ని ఉదయం పూట రోజుకు నూట ఎనిమిది సార్లు జపం చేస్తే వారికి కావలసిన పని పూర్తవుతుంది. మంత్రంలో మనకి లలిత సహస్రనామంలో ఉండి ఓం శ్రీమత్ సింహాసనేశ్వరే నమః, ఓం శ్రీమత్ సింహాసనేశ్వర్యై నమః అనే మంత్రాన్ని అరవై రోజుల పాటు ఉదయం పూటకి నూట ఎనిమిది సార్లు జపం చేస్తే మంచిది. ఉదయం పూట అనుకోకుండా పదవులు ఊడిపోయిన వారు, ఉద్యోగాలు కోల్పోయిన వారు రోజు మూడు పూటల ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు నలభై ఒక్క రోజులు అమ్మవారి పటానికి ఆవు పాలు నివేదన చేస్తూ జపం చేస్తే తిరిగి పదవులు ఉద్యోగాలు లభిస్తాయి. అంతేకాకుండా అంతేనండి, అంతే కరెక్ట్. అలాగే మనపై అధికారులు లేక ప్రభుత్వం వారి కటాక్షం మన మీద ఉండాలి అనుకునే వారు ఎవరైతే ఉంటారో వారు తొంభై రోజులు ఈ మంత్రాన్ని ఉదయం పూట రోజుకు నూట ఎనిమిది సార్లు జపం చేస్తే వారు అనుకున్న పని నెరవేరుతుంది. సకల లోకేశ్వరి లోక నియామక శక్తి కలిగిన అమ్మవారిని ఏమీ కోరుకోకుండా ఈ మంత్రాన్ని జపిస్తే అమ్మవారు మనకి ఏ టైంలో ఏం కావాలో అనుగ్రహిస్తారు. ఎప్పుడు కూడా కోరికలు లేని పూజ ఎప్పుడు బాగుంటుందని కాదు, మనిషి అన్నాక కోరికలు ఉండాలి కాబట్టి ఆ కోరికలు ఉంటూ ఉంటాయి కాబట్టి మనకి ఆ కోరికతో కోరిక కలిగిన వాళ్ళు ఆ కోరిక నెరవేర్చుకోవడానికి చక్కగా దీన్ని పారాయణ చేయవచ్చు. లేదు నాకు ఏ కోరిక లేదు, కేవలం ఈ నామం నాకు బాగా నచ్చిందండి, అమ్మవారి నామాన్ని పలకడానికి నాకు చాలా బాగుంది కాబట్టి నేను ఈ నామాన్ని జపిస్తూ ఉండాలి, హ్యాపీగా జపించవచ్చండి. చాలా కోరికలు లేని పూజ అయితే ఇంకా మంచిది. తర్వాత నాలుగో నామం అయినటువంటి ఇంకొక నామం ఉందండి, ఓం చిదగ్నికుండ సంభూతాయై నమః. చూడండి, ఓం చిదగ్నికుండ సంభూతాయై నమః అంటే స్వయంభూ మనోకాలంలో అమ్మవారు జ్ఞానం లేక పరబ్రహ్మం అనబడే అగ్నికుండం నుండి పుట్టిందని బ్రహ్మ బ్రహ్మాండ పురాణం చెప్తుంది. ఈ అమ్మవారికి ఒకటి ప్రకృతి అనబడే స్త్రీ రూపము, రెండవది ప్రాజాపత్య పురుషుడు అనబడే పురుష రూపాలు ఉన్నాయి. యజ్ఞాల్లో పురుష రూపంతో ప్రత్యక్ష సంతానాన్ని ప్రసాదించే పాయస పాత్రనిచ్చే రూపం ఈ రెండవ రూపమే. దశరథునికి పుత్రకామేష్టి యాగంలో ప్రత్యక్షమైన రూపం ఇదే. దేవతలకు అంబాయాగంలో దర్శనమిచ్చిన మొదటి రూపం కూడా తన సంకల్ప బలంతో జ్ఞానాగ్ని నుండి పుట్టింది కావడం వల్ల అనువనువున జ్ఞానంతో నిండి ఉన్న మూర్తి.
కాబట్టి అమ్మవారి పవిత్రమైన అక్షర స్వరూపిణి. ఓంకారం మొదలుకొని అంటే అకారం మొదలుకొని హకారం వరకు అన్ని అక్షరాలు అమ్మవారి. ఈ నామము చాలా శక్తివంతమైన నామము. ఓం చిదగ్ని కుండ సంభూతాయ నమః అనే మంత్రాన్ని నిత్యము ఇరవై ఏడు సార్లు జపిస్తే జ్ఞానం లభిస్తుంది, తెలివితేటలు పెరుగుతాయి. ఈ మంత్రాన్ని ఐదు లక్షల సార్లు తన జీవితంలో జపిస్తే, జీవితంలో చూడండి ఐదు లక్షల సార్లు జీవితంలో జపిస్తే వారు సప్తర్షుల స్థాయిలోకి చేరిపోతాడు. చిన్నపిల్లలకు ఈ మంత్రం ఉపదేశం చేసి వారి చేత రోజుకి నూట ఎనిమిది చొప్పున నలభై ఒక్క రోజుల పాటు జపం చేయిస్తే విద్యావంతులు అవుతారు. జ్ఞాపక శక్తి బొత్తిగా లేని వారిని తొంభై రోజులు చేయమనండి, రోజుకి నూట ఎనిమిది చొప్పున. ఆపై అసాధ అంటే ఆపై అంటే ఆ పైన అతని కనుక తెలివితేటలు రాకపోతే అంటే లేదా జ్ఞానం సంపాదించుకోకపోతే అప్పుడు వచ్చి మాట్లాడండి అని చెప్పి అమ్మవారి యొక్క నామము విశిష్టతను తెలియజేస్తుందన్నమాట. ఇది ఎవరు చెప్పలేదు, నా మార్కండేయ మహర్షి చెప్పాడు. ఇది మరి సాధారణం కాదు, మార్కండేయ మహర్షి అంటున్నారన్నమాట. ఎవరైనా సరే ఈ మంత్రం జపించి నాకు జ్ఞానం రాలేదు, నాకు తెలివితేటలు అబ్బలేదు, నాకు చదువు అబ్బలేదు అని చెప్పి ఎవరైనా ఉంటే నా దగ్గరికి చేసి రండి అని చెప్పి ఆయన చాలా నమ్మకంతో చెప్పినటువంటి అమ్మవారి నామాలని శక్తివంతమైనవి. కాబట్టి మనకు కొంతమందికి అనుమానం ఉంటుంది కదా, ఈ నామం చెప్తే వస్తుందా, చదువు వస్తుందా, జ్ఞానం వస్తుందా, ఏదైనా సరే మనం నమ్మకంతో చేయాలి, నమ్మకం ఉండాలి, నమ్మకంతో చేయాలి. కాబట్టి ఓం చిదగ్నికుండ సంభూతాయ నమః అనే మంత్రాన్ని గనక ఎవరైతే నియమబద్ధంగా జపిస్తూ ఉంటారో, ఒకవేళ పిల్లలకి చిన్నపిల్లలకి రాకపోతే పెద్దలైనా సరే పర్వాలేదు, వారికి పక్కన కూర్చోబెట్టుకొని కనుక చేస్తే జ్ఞాపక శక్తి లేని వారికి జ్ఞాపక శక్తి వస్తుంది. చక్కని పిల్లలందరూ కూడా చక్కని విద్యావంతులు అవుతారు. నిన్నటి రోజున కూడా మనల్ని మన నిన్న రాత్రి లైవ్లో కూడా ఎవరు అడిగారు, ఒక అబ్బాయి టెన్త్ క్లాస్ అవుతున్నాడు, దక్షిణామూర్తి సూత్రం చదువుకోండి అని చెప్పి చెప్పాం మనం చక్కగా. దాంతోపాటు ఈ చిన్న నామాన్ని గనక చదువుకున్నట్లయితే ఓం చిదగ్నికుండ సంభూతాయ నమః అనే గనక నామాన్ని గనక వాళ్ళు చదువుకున్నట్లయితే ప్రతిరోజు, ఎందుకంటే నామం చాలా సింపుల్ కదా, చాలా చిన్నగా ఉంటుంది, మనకి ఈజీగా ఎక్కడైనా సరే మనం పారాయణ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. పొద్దున్నే లేచి చక్కగా ఆ నామాన్ని పలకడానికి మనకి ఈజీగా ఉంటుంది కాబట్టి హ్యాపీగా మనకి మంచి ఫలితాలు రావడానికి అమ్మ ఇవన్నీ కూడా మనకి భగవంతుడు ఆయన చేరే మార్గానికి రకరకాల మార్గాలు మనకి చెప్పారనమాట. ఈ మార్గంలో వెళ్ళండి, ఈ మార్గంలో వెళ్ళండి, ఈ మార్గంలో వెళ్ళండి అని. మనం అది కూడా చేయలేకపోతే ఇక మనకి మన కోరికలు నాకు తీరలేదు, నేను చేయలేను అంటే దానికి ఎవరైనా ఏమీ చేయలేరు. అంటే మనకి అన్ని సంపదలు వచ్చేయాలి, అన్ని కోరికలు తీరిపోవాలి, కానీ నేను మాత్రం ఏమీ చేయను అంటే మన ప్రయత్నపూర్వకంగా ఏమీ చేయకుండా నెరవేరాలన్నప్పుడు ఏది కూడా జరగదు, అది గుర్తుపెట్టుకోండి. సరే, ఇంకా మరొక నామం గురించి చూద్దాము. ఓం దేవకార్య సముద్యతాయై నమః. మరొకసారి చూడండి, ఓం దేవకార్య సముద్యతాయై నమః.
అంటే అమ్మవారు సర్వకాల సర్వావస్థల్లో బ్రహ్మాండాలన్నింటిలోనూ నిండి ఉన్న చైతన్య స్వరూపమే అమ్మవారు. అయినప్పటికీ రూపధారణ కోసం ఏదో ఒక కారణం కలిగించుకొని భక్తులకు దర్శనమిస్తూ ఉంటుంది అమ్మవారు. లోకంలో అధర్మం పెరిగినప్పుడు ధర్మ సంస్థాపనకు అమ్మ దిగి వస్తుందని బ్రహ్మాండ పురాణం చెప్తుంది. ధర్మమే శరీరంగా కలవారు దేవతలని, అధర్మ శరీరులు రాక్షసులను భా భారత అరణ్య పర్వం అంటుంది. అమ్మవారే దేవకార్య సముజ్జత అయ్యింది. అనగా ధర్మం స్థాపించడానికి ధర్మస్వరూపులైన దేవతల ప్రార్థన స్వీకరించి అధర్మ స్వరూపులైన రాక్షసులను సంహరించడానికి ఆవిర్భవించింది అమ్మవారు. పాపాత్ములైన శత్రువులు పెచ్చు పెరిగి తమ మానాన తమను బతకనివ్వకుండా ఏడిపిస్తున్నప్పుడు, వారు ఎదిరించే శక్తి లేనప్పుడు ఈ మంత్రాన్ని జపించాలి. ఓం దేవకార్య సముజ్జతాయ నమః అంటే మనకి పాపం పెరిగిపోతుంది, మనమేమో బలహీనమైపోతున్నాము, మన ఎవరికి కూడా అంటే మనకి ఎదిరించే శక్తి లేదు. ఎదిరించే శక్తి లేనప్పుడు అధర్మపరులు ఎవరైతే ఉంటారో ఆ అధర్మాన్ని అణిచివేయడానికి అమ్మవారు మీరు ప్రార్థన చేసినట్లయితే మనకి శక్తిని కల్పిస్తుంది అమ్మవారు, లేదా వారిని వారిని ఎదిరించడానికి అమ్మవారే స్వయంగా దిగి వస్తుంది ఈ నామాన్ని జపించినట్లయితే. ఓం దేవకార్య సముజ్జతాయే నమః అనేబడే మంత్రాన్ని తొంభై రోజుల పాటు శక్తిని అనుసరించి, అంటే ఇంతే చేయ అంటే ఇన్ని రోజులే చేయాలని నియమం లేదు, మీ ఓపికని బట్టి తొంభై రోజుల పాటు జపిస్తే చాలు. జపం చేసే వారి శత్రువులు మిత్రులుగా మారిపోతారు. ఎప్పుడు కూడా శత్రువు నాశనం అవ్వాలని మనం ఎప్పుడు కోరుకోకూడదు. మన శత్రువులు మనకి ఎవరో ఉంటారు ఆపద చేసేవారు, వారు నాశనం చేసుకోకూడదు, వారు మన జోలికి రాకుండా ఉండేలాగా చూసుకోవాలి, అంతే తప్ప మనం ఎప్పుడు కూడా వాళ్ళు పాడైపోవాలి వీళ్ళు పాడైపోవాలని ఎప్పుడు కూడా మనం కోరుకోకూడదు. మనం కోరుకునేది ఏదన్నా ఉంది అంటే ఏమిటి, కేవలం కూడా వారు మన జోలికి రాకుండా, అంటే మనతో మిత్రుత్వం కలిగి ఉండాలి, లేదా అసలు మన జోలికి రాకుండా అయినా ఉండాలి. ఈ రెండే చేసుకుంటే చాలు తప్ప అనవసరమైన దానికోసం వెళ్ళకూడదు. చాలామంది చూస్తూనే ఉన్నాం ఈ రోజుల్లో వాళ్ళ మీద వీళ్ళ మీద పగలు ప్రతీకారాలు పెట్టేసుకొని రకరకాల పనులు చేస్తూ ఉంటారు. అసలు ఆ దానికి వెళ్ళకూడదు. దానికోసమే మనకి చక్కగా ఈ మంత్రం చెప్పారన్నమాట. ఓం దేవకార్య సముజ్జతాయే నమః. సాధారణంగా ఈ మంత్రజపం ఎవ్వరికీ కీడు రానివ్వదు, కనుక శత్రుత్వం తొలగిస్తుంది. శత్ అందుకే చెప్తున్నా చూడు, శత్రుత్వం తొలగిస్తుంది తప్ప శత్రువులను నాశనం చెయ్యదు. అమ్మవారి నామం చూడండి ఎంత చక్కటి నామాలు. అమ్మవారు కూడా శత్రువులను నాశనం చెయ్యదు, శత్రువులను మిత్రులుగా చేస్తుంది చక్కగా ఈ నామం. కానీ లోకకంటకులై లోకకంటకులై ప్రజలను మరీ తీవ్రంగా బాధపడే వారిని మాత్రము అమ్మవారే స్వయంగా దిగివచ్చి వారి అంటే వారి పట్ల ఆవిడ ఏ యాక్షన్ తీసుకోవాలో ఆ యాక్షన్ తీసుకుంటుంది. శత్రుపీడ నివారణకు ప్రశాంతంగా జీవితం గడపడానికి ఈ మంత్రం చాలా బాగా పనిచేస్తుంది. నిత్యం ఈ మంత్రాన్ని ఇరవై ఏడు సార్లు జపం చేసేవారికి ఎవ్వరితోటి భేదం రాదు. అయ్యా ఇప్పుడు చాలామంది అడుగుతున్నారు కదా, ఓం దేవకార్య సముజ్జతాయ నమః, అయ్యా నాకు మా ఇంట్లో గొడవలు ఉన్నాయండి, లేకపోతే మా మా దాని ఏమంటారు భర్త నా మాట వినట్లేదు, భార్య నా మాట వినట్లేదు, పిల్లలు నా మాట వినట్లేదు, ఇలాగే ఎవరైనా సరే ఏదైనా ఇబ్బంది ఉంటే కనుక చక్కగా వారందరూ ప్రశాంతమైన జీవితం గడపడానికి ఇది ఒక మంచి అద్భుతమైన మంత్రం అన్నమాట. మనకి చక్కగా చేసుకోవచ్చు. ఓం దేవకార్య సముజ్జతాయే నమః అనే దేవకార్య సముజ్జతాయే నమః అనే మంత్రాన్ని ఇన్ని రోజుల పాటు నియమం లేదు, కానీ ప్రతిరోజు కూడా మీరు నూట ఎనిమిది సార్లు కనుక జపం చేసినట్లయితే, ఈ నామాన్ని కనుక స్మరించుకున్నట్లయితే మనకు విశేషమైన ఫలితం కలుగుతుంది అనడంలో ఎటువంటి సందేహము లేదు. నెక్స్ట్ ఆరో నామం చూద్దాం. అందరికీ కూడా నా మన చెప్పే నామాలన్నీ అర్థమవుతున్నాయని అనుకుంటున్నానండి. ఈ నామం యొక్క ప్రయోజనం కూడా చెప్పడం వల్ల ఏంటంటే మనం రేపు చదువుకునేటప్పుడు ఒక్కొక్క నామానికి ఒక్కొక్క విశేషమైన ఫలితం ఉంటుంది కాబట్టి దాన్ని భావన చేసుకొని చదివితే ఇంకా మనకి విశేషమైన ఫలితం ఉంటుంది అని చెప్పడమే దీని యొక్క ఉద్దేశం అన్నమాట మనం చెప్పడంలో. అందరికీ అర్థమైతే కనుక దయచేసి అందరూ కొంచెం జాగ్రత్తగా వింటూ ఉండండి. ఓం ఉజ్జద్భాను సహస్రభాయే నమః మరొక నామం, ఇది మనందరికీ తెలిసిన నామమే. ఓం ఉజ్జద్భాను సహస్రభాయే నమః అంటే అమ్మవారు కాంతి స్వరూపిణి, అంటే మన వెలిగే అమ్మ. అది అది సాధారణ కాంతి కాదు, ఉదయిస్తున్న వెయ్యి సూర్యుల కాంతి అని దీని యొక్క అర్థం అనమాట. ఇక్కడ సహస్రము అంటే లౌకికార్థమైన వెయ్యి అని కాదు, అంటే ఉజ్జద్భాను సహస్రభాయే నమః నాకు సహస్రము అంటే వెయ్యి, అంటే వెయ్యి మంది సూర్యుల యొక్క కాంతి అనుకుంటాం కదా, కాదు, అనంతమైన కాంతి. అనంతముని అర్థం. లెక్కలేనంత మంది సూర్యులు ఆకాశంలో ఒకేసారి ఉదయిస్తే ఆ అరుణకాంతి త్రిమూర్తులు కూడా చూడలేరని బ్రహ్మాండ పురాణం ఉంటుంది. అంతటి మహాకాంతి స్వరూపిణి అయిన అమ్మను ఆ అమ్మ అనుగ్రహించి దివ్య నేత్రాలు ప్రసాదిస్తేనే ఎవరైనా దర్శించగలరు. ఈ కాంతి నుండి కోట్ల ప్రాణులు చూడగలిగే శక్తిని అమ్మ ఇస్తుంది. అందుకే ఈ మంత్రాన్ని జపిస్తే నేత్ర దృష్టి బాగుంటుందని, అంధత్వాన్ని రానివ్వదని ఆదిశంకరాచార్యుల వారు చెప్పారండి. చక్కగా ఇది ఆదిశంకరాచార్యుల వారు చక్కగా మనకి ఇచ్చినటువంటి అమ్మవారి యొక్క నామం యొక్క విశిష్టతను స్వయంగా ఆదిశంకరాచార్యుల వారే చెప్పారు. కాబట్టి ఓం ఉజ్జద్భాను సహస్రభాయే నమః, ఓం ఉజ్జద్భాను సహస్రభాయే నమః అనే మంత్రాన్ని గనక మీరు చక్కగా జపించినట్లయితే, ఓం ఉజ్జద్భాను సహస్రభాయే నమః అనే మంత్రం జపించినట్లయితే మనకి ఎవరైతే చూపు సరిగ్గా ఉండదో, కొంతమంది చూపు లేకుండా ఇబ్బంది పడుతూ ఉంటారు కదా, వారు మెడికల్ ట్రీట్మెంట్ తీసుకుంటూ చక్కగా కూడా చిన్నప్పటి నుంచి ఈ నామం జపిస్తున్నారు అనుకోండి, అంటే ఇప్పుడు మనకు ఆల్రెడీ ప్రాబ్లం వచ్చిన తర్వాత రెక్టిఫికేషన్ కాదు, ఇంకా అది పెరగకుండా ఉంటుంది. కానీ అంతేగాని నాకు ఆల్రెడీ సైట్ ఉందండి, లేదా చూపు సరిగ్గా కనపడదు కాబట్టి నేను అమ్మవారి నామం జపించేస్తే నాకు మళ్ళీ అమ్మవారు చూపించేస్తారా అంటే దానికి మనం చెప్పగలిగేది ఏమీ ఉండదు. కానీ అసలు రాకుండా ఉండడం కోసము మనం ప్రతిరోజు కూడా మన పిల్లలకి, ఎందుకంటే ఈ రోజుల్లో పిల్లలు చాలామంది మొబైల్స్కి అలవాటు పడిపోయి ఇంకోటి పడిపోయి చిన్న వయసులోనే అందరికీ కూడా అవి వచ్చేస్తున్నాయి, అందరికీ సైట్ వచ్చేస్తుంది కాబట్టి అలా లేకుండా ఉండడం కోసం అన్నమాట ఇవన్నీ కూడా. దీన్ని కంటి చూపు బాగా లేని వారు యాభై రోజుల పాటు ఈ మంత్రాన్ని రోజుకు నూట ఎనిమిది సార్లు చొప్పున సూర్యోదయ కాంతిలో జపిస్తే చూపు బాగుపడుతుంది. రేచీకటి ఉన్నవారు ఉదయం సాయంత్రం ఈ మంత్రాన్ని రోజుకు నూట ఎనిమిది సార్లు చొప్పున సంవత్సర కాలం జపం చేస్తే రేచీకటి పూర్తిగా తొలగిపోతుందని వామకేశ్వర తంత్రం చెబుతుంది. కొంతమందికి కళ్ళకి దృష్టి దోషం ఉంటుంది, దీన్నే దిష్టి అంటారు. ఇటువంటి దిష్టి తగలకుండా ఉండడానికి రోజుకి ఇరవై ఏడు సార్లు చొప్పున ఒక్క సంవత్సరం పాటు ఈ మంత్రాన్ని ఓం ఉజ్జద్భాను సహస్రభాయ నమః జపిస్తే చాలు. ఇక జీవితంలో మనకి ఇతరుల వల్ల వచ్చే దృష్టి దోష ఫలితాలు రావు. పుట్టుకతో అంధత్వం ఉన్నవారు కూడా ఈ మంత్రాన్ని జపం చేస్తే వారికి నేత్రదానం చేసేవారు లభిస్తారు. వారికి నేత్రదానం చేసేవారు లభిస్తారని శ్రీ విద్యా రహస్యం చెబుతుంది. నిత్యం పదకొండు సార్లు ఈ మంత్రం జపం చేస్తే చూపు చాలా బాగుంటుందని భాస్కర రాయలు వారు చెప్పారు. కాబట్టి ఈ మంత్రం వల్ల ఇంతటి విశేషమైన ఫలితం ఉంది. ఓం ఉజ్జద్భాను సహస్రభాయే నమః అనే మంత్రాన్ని జపించుకున్నట్లయితే, ఒకవేళ అంధత్వంతో ఉన్నవారు కనుక జపించినట్లయితే వారికి నేత్రదానం చేసేటువంటి వ్యక్తులు దొరుకుతారు అని చెప్పి చెప్పింది శాస్త్రం మనకి. కాబట్టి ఆ విధంగా చూడండి. నెక్స్ట్ లాస్ట్ దీన్ని ఇది చెప్పుకొని మనం ఈరోజు దీన్ని ముగిద్దాము. మిగతాయి మనం తర్వాత చెప్పుకుందాం. ప్రతిరోజు కూడా కొన్ని నామాలు చెప్పుకుంటూ ఉంటే మనకి విశేషమైన ఫలితం కలుగుతుంది. ఓం చతుర్బాహు సమన్వితాయే నమః. ఓం చతుర్బాహు సమన్వితాయే నమః ఇది మంత్రం. చూడండి, చతుర్బాహు అంటే నాలుగు చేతులతో, సమన్వితాయే నమః. సో దుష్ట శిక్షణకు శిష్ట రక్షణకు అమ్మవారు అనేక రూపాలు ధరించింది. ఈ రూపాల్లో ఉత్తమ రూపము శ్రీ లలితా పరాభట్టారిక. హాయ్ అండి శివాజీ గారు, ఈరోజు పేరు పెట్టుకున్నారు శివాజీ గారు, శుభోదయం అండి మీకు కూడా. శ్రీమాత్రే నమః. శ్రీ లలితా పరాభట్టారిక అమ్మవారు కాబట్టి ఆ తల్లి నాలుగు చేతులతో దర్శనమిస్తుంది. నాలుగు వేదాలు నాలుగు చేతులని, ఈ నాలుగు చేతులతో ధర్మ అర్థ కామ మోక్షాలు అనబడే చతుర్విధ ఫలపురుషార్థాలు ప్రసాదిస్తుందని, దుష్ట సంహారం చేయడానికి నాలుగు చేతుల్లోనూ ఆయుధాలు ధరిస్తుందని బ్రహ్మాండ పురాణంలో శ్రీ లలితాఖ్యానం వల్ల తెలుస్తుంది. ఈ నాలుగు చేతులను భక్తితో స్మరిస్తే మనస్సు, బుద్ధి, చిత్తము, అహంకారం అనబడే నాలుగు సక్రమంగా పనిచేస్తాయి. మనసు పరిపరి విధాల పోతూ నిలకడలేని వారికి ఈ మంత్రం ఒక అద్భుతమైన వరము. నాకు మనసు అంటే నాకు దేని మీద నేను కాన్సన్ట్రేషన్ చేయలేకపోతున్నానండి, నా మనసు నిలకడగా ఉండట్లేదు, ఎటు ఎటో వెళ్ళిపోతుంది, నేను దేని మీద కాన్సన్ట్రేట్ చేయట్లేకపోతున్నాను అన్న వారికి ఈ మంత్రము విశేషంగా పనిచేస్తుంది. ఓం చతుర్బాహు సమన్వితాయే నమః అనే మంత్రాన్ని నలభై రోజుల పాటు రోజుకి నూట ఎనిమిది సార్లు ఈ మంత్రం జపం చేస్తే మనసు చంచలము కాకుండా ఏకాగ్రతను నిలుపుకుంటుంది. ఇలా నిలకడ లేని వారు దీన్ని తప్పక జపించగలరు. ఈ మంత్రాన్ని తొంభై రోజుల పాటు రోజుకి నూట ఎనిమిది సార్లు చొప్పున రాత్రి తొమ్మిది గంటలకు జపం చేస్తే కాళ్ళు చేతులకు ఉండే బెనుకులు నొప్పులు తగ్గుతాయి.
ఓ వెరీ గుడ్ అండి, వెరీ గుడ్, వెరీ గుడ్. అదేనండి చెప్పే కదా, భగవంతుడు ఎప్పుడైనా సరే కొంత ఇబ్బంది మనకి ఆ వచ్చే దానివల్ల ఇప్పుడు సరైన సమయంలో ఆయనే మనకి ఎవరో ఒక దారి చూపిస్తూ ఉంటాడు మనకి. అది ఎప్పుడైనా సరే జరిగే వాస్తవం అదే. ఎప్పుడెప్పటికీ కూడా మనకి ఆయనే మనకి భగవంతుడే దారి చూపిస్తాడు, మనం ఎక్కడికి వెళ్ళాలి, ఎవరిని చూపించాలని. అప్పటి వరకు కూడా మనం కొంత బాధలు పడుతూనే ఉండాల్సిందే. కానీ ఇప్పుడు చూడండి, ఇప్పుడు మంచి అవకాశం వచ్చింది, చక్కగా మీ బాధలు తీరిపోయేటువంటి ఒక మంచి వైద్యుడు దొరికాడు. నిజంగా చాలా సంతోషకరమైన విషయం అండి. అయ్యా ఓకే, ధన్యవాదాలు. అంటే మన అందరం కూడా బాగుండాలనే కోరుకోవాలి. అదే చెప్తున్నాం కదా, ఎప్పుడు కూడా మనం ఎప్పుడు కూడా అందరూ బాగుండాలని, ఆ దేవుడి ఆశీర్వాదం మన అందరి మీద ఉండాలని మనం ఎప్పుడూ కోరుకుంటామండి. కాబట్టి అలాగే ఇప్పుడు మనం ఇప్పుడు చెప్పబోయే మంత్రాలు కూడా ఇప్పుడు లలితా సహస్రనామం చాలామంది అడుగుతారు కదా, అందుకని నేను ఈరోజు లలితా సహస్రనామం యొక్క ఇంపార్టెన్స్ ఏదైతే ఉంటుందో దాని విశేషాల గురించి చెప్తున్నాము. ఇందులో మనకి ఉపయోగపడే అంటే మనకి ఏదైనా సమస్య ఉంటే ఆ సమస్య ప్రకారంగా ఈ మంత్రాన్ని జపించుకోవచ్చు చక్కగా. సరే, తొంభై రోజుల పాటు రోజుకు నూట ఎనిమిది సార్లు చొప్పున రాత్రి తొమ్మిది గంటలకు జపం చేస్తే కాళ్ళకు చేతులకు ఉండే బెనుకులు నొప్పులు తగ్గుతాయి. చిన్నపాటి బరువులు కూడా ఎత్తలేని వారు, మెడ తరచుగా బెనికి నొప్పులతో బాధపడేవారు ఉదయం పూట తొంభై రోజుల పాటు ఈ మంత్రాన్ని లోపల జపం చేస్తే, అంటే మనసులో జపం చేసుకుంటే ఆ బాధలు దూరం అవుతాయి. చేతివేలు కాలివేలు సరిగ్గా పనిచేయక నొప్పితో సతమతమయ్యేవారు ఉదయం తులసి మొక్క ఎదురుగా నిలబడి నలభై రోజుల పాటు ఈ మంత్రాన్ని రోజుకు నూట ఎనిమిది సార్లు జపం చేస్తే మంచి ఫలితము ఉంటుంది. కాబట్టి ఈ మంత్రం మరొక్కసారి చెప్తున్నా అండి. ఓం చతుర్బాహు సమన్వితాయే నమః, ఓం చతుర్బాహు సమన్వితాయే నమః అనే మంత్రాన్ని కనుక మీరు జపించినట్లయితే మనకి ఎటువంటి ఆరోగ్యపరమైన సమస్యలు ఉన్నప్పటికీ ఆ సమస్యలన్నీ కూడా దూరం అవ్వడానికి ఈ ఈ నే ఈ నామం చక్కగా పనిచేస్తుంది. అయ్యో అందరూ కూడా చక్కగా భగవంతునికి అని మనకేమో మనకి ఎప్పుడు కూడా భగవంతునికే మీరు thanks చెప్పాలి ఎవరికైనా సరే. ఎందుకంటే ఆ భగవంతుడే మనకి దారి చూపించేది. మనకి సమస్య ఏ సమస్య వచ్చినా కూడా మనం చెప్పుకో మనం పట్టుకోవాల్సిందా భగవంతుడి పాదాలే, మనం చెప్పుకోవాల్సిన బాధ కూడా భగవంతుడికి. ఆ భగవంతుడే మనకి అంటే మనం చెప్పే మాత్రమే అంతే. మనం చెప్పేవన్నీ చాలామంది ఇప్పుడు పాటిస్తారన్నా పాటించడానికి కాదు, కానీ చక్కగా ఆ రూపంలో ఇప్పుడు నేను చెప్పాను, నాలాంటి చాలామంది మీకు చెప్పుంటారు, పెద్దలు ఎవరైనా సరే చెప్పుంటారు, నేను ఇంకా చిన్నవాడినే, చాలామంది పెద్దలు చెప్పుంటారు. ఆ పెద్దలందరూ కూడా ఆ భగవంతుడి రూపంలో వచ్చి అలా చెప్తూ ఉంటారన్నమాట. కాబట్టి మనకి అందరూ కూడా అందుకనే అంటున్నా, మనకు ఆనందం వచ్చినా బాధ వచ్చినా మనం కృతజ్ఞత చెప్పుకోవాల్సింది భగవంతుడికే. మన భగవంతుడికే ఎప్పుడు సర్వదా రుణపడి ఉండాలి అందరికీ కూడా. అదే నేను ఎప్పుడు చెప్పేది. సరే, మన మిగతా నామాల గురించి కూడా మనం తర్వాత రోజుల్లో చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. ఈ సమస్యలు ఏవైతే ఉన్నాయో ఇది చక్కగా ఎవరికైనా సమస్యల్లో ఉన్న వారికి మీరు చక్కగా ఇది ఫార్వర్డ్ చేయండి, వాళ్ళు కూడా ఎంతో కొంత లబ్ధి పొందుతారు అనుకుంటున్నాం మనం. అలాగే ఎవరికైనా కూడా ఇలా ధర్మ సందేహాలు కానీ ఇలాంటివి ఉన్నప్పుడు చక్కగా కింద డిస్క్రిప్షన్లో మన వాట్సాప్ ఛానల్ లింక్ ఇచ్చామండి, అందులో జాయిన్ అయ్యే ప్రయత్నం చేయండి. అందరికీ కూడా ఈరోజు అందరికీ చాలా మంచిగా ఉండాలని, ఆ భగవంతుడి ఆశీస్సులు మన అందరి మీద ఉండాలని మరీ మరీ కోరుకుంటూ తిరిగి రాత్రి మళ్ళీ కలుసుకునే ప్రయత్నం చేద్దామండి. శ్రీ మాత్రే నమః. జై శ్రీమన్నారాయణ.